లేదు, అక్కడ శాపము లేదు. అక్కడ ఇప్పుడు జీవము, ఆనందము, సంతోషము, పరవశం నిండిపోయాయి ఇప్పుడు ఆ ఇంట, నిండిపోయాయి ఇప్పుడు ఆ ఇంట. యేసు ప్రభుని చేర్చుకుని యేసు ప్రభుకి సరైనటువంటి స్థలం ఇస్తే, యేసు ప్రభుకి మన ఇంట సరైన గౌరవం ఇస్తే మన ఇల్లు ఏ పరిస్థితుల్లో మార్చబడిద్దో ఈ స్టోరీ ఒక మంచి సాక్ష్యం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అక్కడ ఏమేం తొలగిపోయినాయి? ఏడుపు, దుఃఖము, ప్రలాపము, అంగలార్పు మొత్తం ఒకటే. ఆ ఇంట నుండి మూడు తొలగించబడ్డాయి. ఒకటి దుఃఖము తొలగించబడింది, అంగలార్పు ఏడుపు తొలగించబడింది. రెండు, మరణపు వాసన తొలగించబడింది. మూడు, అపహాస్యం కూడా ఆ ఇంట తొలగిపోయింది. యేసు ప్రభు రాకతో మూడు తొలగించబడ్డాయి అక్కడ. కొంతమంది గృహాలలో ఒక పక్క శాపాన్ని అనుభవిస్తారు, కానీ వాళ్ళు ఎదుటి వాళ్ళని అపహాస్యం చేసుకునే బతుకులు మాత్రం మార్చుకోరు. వీళ్ళు అల్లాడుతుంటారు, కానీ ఎదుటి వాళ్ళని అపహాస్యం చేసుకుని, ఇది శాపగ్రస్తులు, వీళ్ళే శాపంలో అల్లాడుతా, వీళ్ళే అపహాస్య బతుకు బతుకుతా, మళ్ళీ ఎదుటి వాళ్ళని అపహాస్యం చేసి ఆనందపడుతుంటారు. కొన్ని కుటుంబాల్లో ఇలాంటిది మనం చూడవచ్చు. వీళ్ళ బతుకులే బాగుండవు, వాళ్ళే శాపంలో అల్లాడుతుంటారు, కానీ ఎదుటి వాళ్ళని అపహాస్యాలు చేసుకుని ఓదార్పు పొందుతుంటారు వీళ్ళు. ఎట్లాంటి ఫ్యామిలీస్ తగిలినాయా మీకు? తగిలినాయా? వాళ్ళు మిమ్మల్ని కూడా ఎగతాళి చేయొచ్చు, ఇప్పటికీ చేస్తుండొచ్చు. మళ్ళీ వాళ్ళ బతుకులు ఏమన్నా బాగున్నాయా? వాడు కూడా మూడు మూసి ఆరు అతుకుతుంటాడు. మళ్ళీ వాడేం ఆమె బాగుంటే లేదు, వాడేం బాగా తెచ్చేది ఏం లేదు. అదే మన బతుకు ఇలా ఉందిరా, మన కర్మ ఇలా గాలింది, మనం ఈ శాపాన్ని అనుభవిస్తున్నాం, మన బాధ ఏంది, మన ఇబ్బంది ఏంది కాదు. లోకుల వ్యవహారం కావాలి. వాడు నీ జోలికి వస్తాడు, నీ జోలికి వస్తాడు, నీ జోలికి వస్తాడు, వాడేదో బాగున్నట్టు. ఈ అపహాసపు బతుకులు అన్నమాట. యేసు ప్రభుని ఒకవేళ మనం కానీ మన ఇంట చేర్చుకుంటే, యేసు ప్రభుకి మనం ఇంత చోటిస్తే, ఆయనని కాసేపు మన ఇంట కాసేపు ఆయిరంటుంచితేనే అలాంటి పరిస్థితి ఉంటే, నిత్య నివాసిగా నీతోనే ఉండటానికి యేసు ప్రభు ఇష్టపడుతున్నాడని నువ్వు ఎరిగి నీ ఇంట నిత్యము యేసయ్యకి స్థానం ఇస్తే ఆ ఇల్లు ఎలా ఉంటుందో ఒకసారి ఊహించు.
ఈరోజు ఎన్ని గృహాలలో, ఎన్ని కుటుంబాల్లో నిజంగా యేసు ప్రభుకి హృదయపూర్వకంగా చోటు ఇవ్వబడిందో ఆ ఇల్లు ధన్యం, ఆ ఇల్లు ధన్యం. ఒకటి, ఇక్కడ మూడు తొలగించబడ్డాయి: అంగలార్పు, అపహాస్యము, మరణపు వాసన. మూడు తొలగించబడ్డాయి. వాటి స్థానంలో అంగలార్పు దగ్గర ఆనంద ధ్వని, అపహాస్యం దగ్గర స్తుతి, మరణపు వాసన స్థానంలో జీవపు సువాసన. యేసు ప్రభు.